Praise the Lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మను ఈ పునరుద్ధాన దినాన పునరుద్ధాన శుభములు తెలియస్తూ మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ దినాన పునరుద్ధాన దినము అనేక మంది ప్రపంచమంతా కూడా యేసుక్రీస్తు ప్రభువారు మరణించి తిరిగి లేచిన దినం అంటే క్రైస్తవులకు ఎంతో గొప్ప బలమైన విషయం అన్నమాట. అనేక మంది చనిపోయిన వాళ్ళు ఉన్నారు, కానీ చనిపోయి తిరిగి లేచిన వారిలో పునరుద్ధానుడైన యేసు ఒక్కరే. ఆయన చనిపోయి తిరిగి లేచి ఉన్నారు. ఆయన సమాధి ఖాళీగా ఉండి ఉన్నది. సో ఆ దినాన ఆ యేసుక్రీస్తు ప్రభు వారు జీవించిన దినాలలో మగ్దలేనే మరియ ఒక మాట చెప్పింది. ఏమందంటే, నేను ప్రభువును చూచితిని. యేసుక్రీస్తు ప్రభు వారు చనిపోయినప్పుడు చాలా మంది ఆయన ముందుగా పలికిన మాటలను బట్టి మూడో దినాన ఆయన సమాధి దగ్గరికి వెళ్ళి సుగంధ ద్రవ్యాలు పూద్దామని స్త్రీలు వెళ్ళారు, మగ్దలేనే మరియ వెళ్ళింది. సో వీళ్ళందరూ పేతురు వెళ్ళారు, ఇంకా శిష్యులు వెళ్ళారు. సో వీళ్ళందరూ వెళ్ళి చూడడానికి వెళ్ళినప్పుడు సమాధి ఖాళీగా ఉంది. అప్పుడు మా మగ్దలేనే మరియ పరిగెత్తుకుని పేతురు దగ్గరకు వచ్చి యేసు అక్కడ లేరు అని చెప్తారు. అంటే మళ్ళా ఇంకొక ఇద్దరు శిష్యులు పరిగెత్తుకుని వెళ్ళి యేసు సమాధి చూస్తారు. అక్కడ సమాధి ఖాళీగా ఉంది. అయితే ఆమె ఏడుస్తూ ఉంటది. మగ్దలేనే మరియ ఏడుస్తూ ఉన్నప్పుడు తను ఎవరైనా తన దేహాన్ని, యేసయ్య దేహాన్ని తీసుకుని వెళ్ళిపోయారేమో అన్నట్టుగా ఏడుస్తూ ఉంటే యేసుక్రీస్తు ప్రభు వారు ప్రత్యక్షమయ్యి, అమ్మా ఎందుకు ఏడుస్తున్నావు అంటే, యేసు ప్రభుని చూచి తను ఏమనుకుందంటే అక్కడ ఉన్న ఒకవేళ కాపలాదారుడేమో అనుకుని నువ్వెవరైనా తీసుకుని వెళ్ళిపోవడం చూసావా అన్నట్టుగా అడుగుతూ ఉంటది అనమాట. ఒకవేళ ఎవరైనా తీసుకుని వెళ్ళిపోయినా నేను మళ్ళా తెచ్చేసుకుంటాను, నేను మోసుకుని తెచ్చేసుకుంటాను అంటారు. అసలు చనిపోయిన బాడీని అంటే చాలా బరువు ఉంటుంది, ఎంతో మంది ముగ్గురు నలుగురు కలిసి మోసుకొస్తూ ఉంటారు. కానీ ఇక్కడ ఆ స్త్రీ తనకున్న ధైర్యం ఏంటి అంటే తనకున్న ప్రేమను, యేసు పట్ల తనకున్న ప్రేమను తను వ్యక్తపరుస్తూ ఉంది. ఒకవేళ ఎవరైనా ఎత్తుకుని పోయారేమో, ఎక్కడ ఉంచారో నాకు తెలిస్తే నేను వెళ్ళి ఆయనను తీసుకొస్తాను అన్నట్టుగా, నేను మోసుకుని తెచ్చుకుంటాను అన్నట్టుగా ఆ యొక్క మగ్దలేనే మరియ మాట్లాడుతుంది. అప్పుడు ఆయన యేసు అనే విషయాన్ని ఆమె గుర్తుపట్టలేదు. సో అప్పుడు ప్రభు అంటా ఉంటారమ్మా, ఎందుకు ఏడ్చుచున్నావు, ఎవరిని వెతుకుచున్నావు అని యేసుక్రీస్తు ప్రభు వారు మాట్లాడినప్పుడు వెంటనే మగ్దలేనే మరియ యేసు దగ్గరికి వెళ్ళి తనను పట్టేసుకోవాలన్నట్టుగా ఆశతో ఎదురు చూస్తూ ఉంటది. అప్పుడు యేసు ప్రభు వారు తనతో చెప్పిన మాట ఏంటి అంటే, నేను ఇంకా తండ్రి వద్దకు వెళ్ళలేదు, నా తండ్రియు మీ తండ్రియు, నా దేవుడును మీ దేవుడునైనా వాని యొద్దకు నేను ఎక్కుపోచున్నానని చెప్పినప్పుడు చాలా సంతోషం. ఎంత దుఃఖంతో మరియ ఉందో ఇప్పుడు ఎంతో సంతోషంతో తను మళ్ళా పరిగెత్తుకుని వెళ్ళి తన శిష్యులందరికీ, యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క శిష్యులకి వారందరికీ కూడా తెలియచెప్పిన మాట ఏంటి అంటే, నేను ప్రభువును చూచితిని. సో ఈ దినాన మనము కూడా పునరుద్ధానుడైన యేసును చూచుటకు ఆయన యొక్క శక్తిని, ఆ పునరుద్ధాన బలమును మనము గ్రహించున్నట్లుగా దేవుడు మన యొక్క కన్నులు తెరుచునుగాక. ఆమేన్. మరియ వలె మీరును ఒకవేళ ఏ పరిస్థితిలో ఉన్నా ప్రభువును చూచే కన్నులు ప్రభు మీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థిద్దాం. సకలాశీర్వాదములకు కారణభూతుడైన యెహోవా నా తండ్రి, నీకే స్తోత్రాలు. నాయన, ఈ దినాన మరి పునరుద్ధాన దినాన్ని బట్టి మరియా పునరుద్ధాన దినము ప్రభు మూడవ దినాన యేసుక్రీస్తు ప్రభు వారు లేస్తారు అనే విషయము తను గ్రహించింది. యేసు యొక్క సమాధి దగ్గరికి వెళ్ళి చూచింది. అక్కడ కనపడకపోయేసరికి ఎంతో దుఃఖంతో ఉండి ఉన్నది. యేసే స్వయంగా తనతో మాట్లాడినప్పుడు ఆనందాన్ని పట్టజాలనంత ఆనందంతో నిండిపోయింది. ఆ ఆనందముతో తన వారందరికీ కూడా నేను ప్రభువును చూచితిని అన్న మాట తను చెప్పగలిగింది. నాయన, ఈ దినాన ఎవరు ప్రభు ఏ విషయాల్లో ప్రభువును వెతుకుతూ ఉన్నారు, ప్రభు కొరకు చూస్తూ ఉన్నారు, వారందరి యొక్క కన్నులు తెరవబడి వారు ప్రభువును చూచున్నట్లుగా మీ యొక్క కృప వారికి అనుగ్రహిస్తూ ఉన్నందుకు మీకు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. Happy Resurrection Day. God bless you. Shalom.